హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ సిక్స్టీ ఫోర్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. బాబీగాడి అడ్రస్ తెలుసుకొని అక్కడికి బయలుదేరాడు అభి. యుక్తాని వాళ్ళ ఇంటికి తీసుకువచ్చిన నైట్. వాడి కర్మకాలి అప్పుడే వాడు ఊరి నుండి వాడి ఇంటికి వెళ్తూ ఉన్నాడు కార్లో. వాడిని ఫాలో అవుతూ వెళ్ళిన అభి ఒక ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళగానే వాడి కార్కి బలంగా డాష్ ఇచ్చాడు. దాంతో వాడు ముందు గ్లాస్కి గుద్దుకొని కార్ని ఆపాడు సడన్ బ్రేక్ వేసి. వెనకే వాడికి కార్ కనిపించడంతో కోపంగా కార్ దిగాడు. కానీ అంతలో మనోడే స్టైల్గా కార్ దిగి వాడిని సీరియస్గా చూస్తూ ఉన్నాడు. అభిని చూడగానే బాబీగాడికి ఇంకా కోపం ఎక్కువైపోయి, రే నీ వల్లే అది నాకు దక్కకుండా పోయింది అని అభి మీదకి పోయాడు వాడు. అంతే అభికి బీపీ సర్రున రైజ్ అయ్యి వాడి దవడ మీద ఒక్క పంచ్ ఇచ్చాడు. అంతే వాడి నోట్లో నుండి బ్లడ్ పడింది. దాన్ని దీన్ని ఏంటి బే, తన పేరు యుక్త, అయినా తన పేరు నీ నోట్లో నుండి రావడం కూడా నాకు ఇష్టం లేదురా అంటూ ఇంకో దవడ మీద కొట్టి వాడి కడుపులో ఒక్క తన్ను తన్నాడు. వాడు వెళ్ళి కింద పడడంతో అభి వెళ్ళి వాడి షర్టు పట్టుకొని పైకి లేపి, ఏంట్రా మా ఇద్దరిని చాటుమాటుగా ఫొటోస్ తీసి అవి దానికి చూపించి దాన్ని భయపెట్టావా, నీకు యుక్త కావాల్సి వచ్చిందిరా అని వాడిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు అభి. అసలు వాడికి ఎదురు తిరిగే టైం కూడా ఇవ్వడమే లేదు. పైగా తనతో రూట్గా బిహేవ్ చేశావు కదా, మా ఇద్దరిని విడగొట్టి దాన్ని పెళ్లి చేసుకోవాలని ప్లాన్స్ వేస్తావా, ఎదవ ప్లాన్లు అంటూ అభి కోపం తీరేలా కొట్టాడు బాబీగాడిని. అయినా కూడా అతడి కోపం చల్లారక రోడ్డు పక్కన ఉన్న ఒక దొడ్డు కర్రను తీసుకొని వచ్చి వాడి ఒళ్ళంతా హూణమయ్యేలా పిచ్చి కొట్టుడు కొట్టాడు. అప్పటికే వాడికి ఓపిక లేక ఒళ్ళంతా రక్తంతో తడిసిపోయి వేలాడుతూ ఉన్నాడు. ఇంకోసారి యుక్త జోలికి గాని వచ్చావనుకో నిన్ను భూమిపైన లేకుండా చేస్తాను నా కొడకా అని నాలుక మడత పెట్టి వార్నింగ్ ఇచ్చి చివరిగా వాడి తల మీద ఒక్కటి పీకి వాడిని ఈడ్చుకెళ్ళి వాడి కార్లోనే పడేశాడు డ్రైవింగ్ సీట్లో. ఇక అందరూ అది యాక్సిడెంట్గానే భావించారు. ఆ బాబీగాడు కూడా వాడి ఇజ్జత్ పోతుంది అని యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్లో కవరింగ్ ఇచ్చాడు. డెఫినెట్గా వాడు బెడ్ మీద నుండి లేవడానికి ఖచ్చితంగా టెన్ మినిట్ టెన్ మంత్స్ అయినా పడుతుంది. అలా కోటింగ్ ఇచ్చి పడేశాడు అభి వాడికి.
ఇప్పుడు బాబీగాడికి అదంతా గుర్తుకు వచ్చి అభి వైపు చూశాడు. ఏంట్రా అలా చూస్తున్నావ్, ఇంకా తన్నులు తినాలనుందా అన్నాడు అభి కళ్ళు ఎగరేసి. అభి మాటలకి వాడు సైలెంట్గా ఉన్నాడు. ఇంకోసారి యుక్త వైపు చూసినా తన జోలికి వచ్చినా బెడ్ మీద కాదు మార్చురీలో ఉంటావు, అర్థమైందా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి బయటకి వెళ్ళాడు అభి. అప్పుడే తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని తెలిసి లలిత ఆగమేఘాల మీద హాస్పిటల్కి వస్తుంది. ఆవిడ రావడం అభి కంట పడింది. అంతే బాబు బాబీ రూమ్కి అడ్డంగా నిలబడి ఆవిడని చూస్తూ ఉన్నాడు చేతులు కట్టుకొని. లలిత బాబీ ఉన్న రూమ్ ముందుకు వచ్చి అక్కడ ఉన్న అభిని చూసి నువ్వేంటిక్కడ అంది. మీ తమ్ముడిని పరామర్శించి వెళ్దామని వచ్చానత్తయ్యా అని నొక్కి పలికి, మరోసారి యుక్త వైపు మీరు గాని వాడు గాని చూశారు అనుకో, వాడికి డెమో చూపించాను, ఈసారి సినిమా చూపిస్తాను, అర్థమైందా? తనకు నచ్చినట్టుగా బతికే హక్కు తనకి ఉంది. కాదని అనడానికి మీకు హక్కు లేదు తన విషయంలో. యుక్త లైఫ్లో మీరు ఇంటర్ఫేర్ అయితే నేను సహించను. వాడికి చేతల్లో చూపించాను, మీకు మాటల్లో చూపిస్తున్నాను. మీ ఇద్దరి కన్ను ఇంకోసారి తన మీద పడకూడదు, అర్థమైందా అని లలిత గారికి కూడా వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుండి నైట్ ఇంటికి వెళ్ళాడు అభి. అభి వచ్చేసరికి ఇల్లంతా సైలెంట్గా ఉంది. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు అని అమ్మ అని పిలిచాడు అభి. హా అభి, మీ అమ్మ యు యుక్త పైన ఉన్నారు. నిన్ను ఫ్రెష్ అయి ఉండమని చెప్పింది మీ అమ్మ అన్నారు సుధా సుధాకర్ గారు. ఓకే నాన్న అని అభి పైకి వెళ్ళాడు. అభి అతడి రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అతడి ఫేస్లో స్మైల్ వచ్చేసింది. మెల్లిగా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి కూర్చున్నాడు. ఇక సాధన గారేమో కోడలిని రెడీ చేస్తూ బిజీగా ఉన్నారు. యుక్తాకి green colour sari, pink colour blouse, అలాగే తల నిండా మల్లెలు, చేతుల నిండా గాజులతో సింపుల్గా రెడీ చేశారు. యుక్తాని చూసిన ఆవిడ పర్ఫెక్ట్ యుక్త. యుక్త ఇక టైం అవుతుంది, మీ రూమ్లోకి వెళ్ళు తల్లి అన్నారు ఆవిడ నవ్వుతూ. యుక్త భయంగా ఆవిడ వైపు చూసేసరికి సాధన గారు చిన్నగా నవ్వి భయపడొద్దు తల్లి, అభి దగ్గర ఫ్రీగా ఉండమ్మా అని చేతిలో పాల గ్లాస్ పెట్టారు. అది అందుకొని వాళ్ళ రూమ్ వైపు అడుగులు వేసింది యుక్త. సాధన గారు యుక్తాని అభి రూమ్ ముందు వదిలేసి టెన్షన్ అవ్వకు యుక్త, ఓకేనా అని చెప్పి ఆవిడ కిందికి వెళ్ళిపోయారు. ఇక యుక్త మెల్లిగా రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. అభి డోర్ సౌండ్ రాగానే అటువైపు చూసేసరికి యుక్త చేతిలో పాల గ్లాస్తో మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తుంది.
అది చూసిన అభి చిన్నగా స్మైల్ చేసి ఆమెనే రెప్ప కొట్టకుండా చూస్తూ ఉన్నాడు. యుక్త ఒక్కసారి ఆమె కళ్ళు పైకెత్తి అభిని చూసి అభి ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ బెడ్ పక్కన ఉన్న టేబుల్ పై పెట్టి ఏం మాట్లాడకుండా బెడ్కి ఒక సైడ్ కూర్చుంది అభికి దూరంగా. ఆమె ఏం చేస్తుందా అని చూస్తూ ఉన్నాడు అభి. అప్పుడే అభికి కాల్ రావడంతో అతడు బాల్కనీలోకి వెళ్ళాడు కాల్ మాట్లాడడం కోసం. ఇక యుక్త ఒక నిట్టూర్పు విడిచి అలానే ఒక పక్కకి పడుకుంది. ఆమె చేతికి ఉన్న గాజులని చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది దీర్ఘంగా. ఐదు నిమిషాల తర్వాత అభి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి రూమ్లోకి వచ్చి చూసేసరికి యుక్త పడుకొని కనిపించింది అతడికి. అతడు ఫోన్ పక్కన పెట్టి మెల్లిగా యుక్త పక్కకి వచ్చి ఆమె మీద చేయి వేశాడు. అతడు చేయి వేయడంతోనే ఒక్కసారిగా ఉలిక్కిపడి మళ్ళీ వెంటనే సర్దుకొని సైలెంట్గా ఉంది. ఆమె నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో అభి ఆమె బుగ్గపై చేయి వేసి అతడి వైపుకి తిప్పుకున్నాడు. కానీ ఆమె మొహాన్ని బిగించేసి అతడి వైపుకి చూడకుండా బెట్టుకిపోయింది. యుక్త ఎంతకీ అతడి వైపుకి తిరగకపోవడంతో అభి యుక్త నడుము దగ్గర చెదిరిన చీర ప్లేస్లో అతడి చేయిని వేశాడు. అంతే, యుక్త పాప గుటకలు మింగుతూ అతడి చేయిని పట్టుకొని లాగింది అక్కడి నుండి తీయమని. కానీ బాబు పట్టు ఎంత బలంగా ఉందో తనకి తెలియడం లేదు. ఇంచ్ కూడా బాబు చేయిని కదిలించలేకపోయింది. ఇక అతడు చేయి తీసేలా లేడు అని తనే బెడ్ మీద నుండి లేవాలి అని కూర్చోబోయింది యుక్త. కానీ అభి బాబు యుక్త పాపకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమెను బ మళ్ళీ బెడ్ మీదకే నెట్టి ఆమెకి ఇరువైపులా చేతులు వేసి ఆమె మీద అతడి వెయిట్ పడకుండా బ్యాలెన్స్ చేస్తూ అతడి శ్వాస ఆమెకి తగిలేలా ఆమె కళ్ళల్లోకే చూస్తూ ఉన్నాడు. కానీ అతడి చూపుల్లో ఆమె చూపులు జత చేయలేక యుక్త ఆమె మొహాన్ని పక్కకి తిప్పేసింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.